నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ప్రపంచ కార్మిక దినోత్సవం పురస్కరించుకొని జగదంబ వద్ద గల సిఐటి కార్యాలయంలో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు. జోహార్ మేడే అమర వీరులకు. జోహార్ మేడే అమర వీరులకు.
మొత్తం రావాలి ప్రదర్శన.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినోత్సవం. వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినోత్సవం. శ్రమ చేసే వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. శ్రమ చేసే వాళ్ళకి అధికారం కావాలి. కార్మిక రాజ్యం సాధిస్తాం. కార్మిక రాజ్యం సాధిస్తాం. జోహార్ మేడే అమర వీరులకు. జోహార్ మేడే అమర వీరులకు. వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినోత్సవం. వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినోత్సవం.
మేడే ఉత్సవాలు విశాఖ నగరంలో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగానే ఈరోజు అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని దేశాల్లోనూ కూడా ఎర్రజెండా రెపరెపలాడుతూ ఉంది. విశాఖ పురవీధుల్లో మొత్తం విశాఖ జిల్లాలో 400 పైబడి సెంటర్స్లో ఉదయం నుంచి పతాకావిష్కరణలు, ప్రదర్శనలు, సభలు జరిగాయి. గాజువాకలో సాయంత్రం భారీ ప్రదర్శన, బహిరంగ సభ కూడా జరుగుతుంది. ఈ మేడే సందర్భంగా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు చేసి కార్మిక వర్గానికి పిలుపు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్స్గా మార్చి కార్మికుల్ని కట్టు బానిసలుగా చేస్తుందో అటువంటి లేబర్ కోడ్స్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే దేశానికి సంపద సృష్టిస్తున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు, అది పోస్టల్ కానీ, టెలికాం కానీ, అలా రైల్వేలు కానీ, విమానాశ్రయాలు కానీ, పోర్టులు కానీ, చమురు శుద్ధి పరిశ్రమలు కానివ్వండి, ఇలాగ అన్ని పరిశ్రమల్ని కూడా ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం కారు చవకగా ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకి కట్టబెడుతూ ఉంది. అటువంటి విధానాలను ఆపాలని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణని తక్షణమే ఆపాలి, ప్రభుత్వ రంగ సంస్థలను బలోపేతం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కార్మికులకి ఎక్కడ పని చేస్తున్నా కనీస వేతనం 26,000 రూపాయలు తక్కువ లేకుండా చెల్లించాలి. ఏదైతే ముఠా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు, మున్సిపల్ కార్మికులు, ఇతర తోపుడు బళ్ళు, వివిధ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వివిధ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్తో కూడినటువంటి సమగ్రమైన చట్టం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అలాగే వివిధ ప్రభుత్వ స్కీమ్స్లో పనిచేస్తున్నటువంటి ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం పథకం, వివోఏ ఇటువంటి స్కీమ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీరందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలను మార్చి కార్మికులను బానిసలుగా చేయాలని చూస్తుంది. కార్మికులకు ఏ హక్కులు లేకుండా సమ్మె చేసే హక్కు కానీ, బేరసారాలు ఆడుకునే హక్కు కానీ, సంఘం పెట్టుకునే హక్కు కానీ లేకుండా చేసి కార్మికుల యాజమాన్యాల తాలూకా దయాదాక్షిణ్యాల మీద బతికేటట్టుగా చూస్తుంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా
కూటమి అభ్యర్థి గణబాబు బెదిరింపులకు ఎవరూ భయపడవద్దని, అందరికీ వైసీపీ అండగా ఉంటుందని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ భరోసా ఇచ్చారు.
సరే మా మన దాంట్లో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ మా భాస్కర్ గారికి ఒకసారి చెప్తే కలెక్టర్ గారికి ఒకసారి
రండి.
లేను,
అది జగన్ బాబు గారు ఉన్నాము. మాకు మా పిల్లలు చూడకపోయినా అతను మాకు నెలకు 18,000 వేసి మా మనవలు స్కూల్కి ఆటకి అన్నిటికీ అతను ఎంతో సహాయం చేశాడు. మా పిల్లలందరూ మీకే జగనన్నకే రుణపడి ఉన్నాం మేము. అతని వల్ల ఇలా ఉన్నాం మేము.
వెరీ గుడ్.
మాకు డబ్బులు అంటే దేవుడి గుళ్ళు అంటే మాకు తెలిసేది కాదు. అతను 2 సార్లు వేస్తే ఆ 2 సార్లు ఆ డబ్బులు పట్టుకొని నేను యాత్రలకు వెళ్ళాను బాబు. నేను చూడలేని యాత్రలు చూశాను, అతని వల్ల చూశాను. ఎవరైనా యాత్రకి వెళ్ళి వస్తే అమ్మ గొప్ప అయిపోద్ది వాళ్ళ యాత్రకి వెళ్ళి వచ్చేది ఎలాగని.
ఏమేమి వచ్చాయమ్మా నీకు?
నాకు అమ్మవారి డబ్బులు వచ్చాయి, పింఛన్ బాబు 18,000 ఇచ్చాడు.
చేయూత వచ్చింది.
పింఛనే ఇస్తున్నారు. మరి మా మనవళ్ళకి అమ్మవారి డబ్బులు వస్తున్నాయి.
అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి. Very good.
ఈ రోజు ఇలాగ ఉన్నామంటే అతని వల్లే. డబ్బులు అంటే మాకు తెలీదు.
ఈరోజు అనేక పేపర్లు నేను చూడడం జరిగింది. ఇక్కడ వ్యాపారస్తుల్ని, అలాగే ఆర్పీల్ని, అలాగే ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని, స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యే అన్న అభ్యర్థి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు గారు అందరినీ బెదిరిస్తున్నారని చెప్పి పేపర్లో చూడడం జరిగింది. దాన్ని నేను ఒకసారి అందరినీ కనుక్కోవడం జరిగితే అది వాస్తవాన్ని తెలిసింది. ఈరోజు బెదిరించి ఓటు అడిగితే ఎవరూ చేసే పరిస్థితి లేదు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే సామాన్యులకి అందరికీ కూడా ఒక అండగా ఉండే ప్రభుత్వం ఇది. ఈరోజు ఎవరో కూడా దాని గురించి భయపడవలసిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. అందరూ కూడా హ్యాపీగా వ్యాపారస్తులు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, సామాన్యులు కానీ ఎవరైనా కూడా స్వచ్ఛందంగా హ్యాపీగా బతకొచ్చు. మేము ఎటువంటి ఇబ్బందులు పెట్టే విషయం లేదు. అలాగని ఎవరైనా ఇబ్బంది పెడితే కూడా మేము ఊరుకునే పరిస్థితి కూడా లేదు. తప్పకుండా ఎవరైనా అటువంటి ఇబ్బందులు వాళ్ళకి కానీ వస్తే మటుకు మాకు కాల్ చేస్తే తప్పకుండా మేము అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజకీయం అన్నది ఒక మంచితనంతో, ఒక మంచి పేరుతో జనాల మధ్యకి వెళ్ళాలి కానీ బెదిరింపులతో వాటితో జనాల మధ్యకి వెళ్తే చాలా తప్పది. ఈరోజు మేము ప్రచారంగా ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్తాం, అది మా హక్కు. మేము ఎవరైనా ఇంటికి వెళ్ళి వాళ్ళకి ప్రచారం చేసినప్పుడు తిరిగి వాళ్ళకి ఫోన్ చేసి కూడా బెదిరిస్తున్నారని తెలుస్తుంది. అది మానుకోవాలి. ఈరోజు టీడీపీ అభ్యర్థి తప్పకుండా అటువంటి పనులు చేయకూడదని నేను ఆయన్ని మీ ద్వారా ఆయన విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరైనా కూడా అటువంటి ఇబ్బందులు పడితే తప్పకుండా మాకు తెలియజేయచ్చు, మేము వచ్చి నిలబడతాం.
పోలవరం నిర్వాహకులకు ₹1 కోటి విరాళం ప్రకటించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
చూస్తా ఉంటే ఇళ్లలో కూర్చొని ఇల్లు వాకిలు లేక తట్టా బుట్టా తీసుకుని నలిగిపోతా ఉంటే నేను చెప్తున్నాను, ఈ రోజున నా సొంత డబ్బు ₹1 కోటి పోలవరం నిర్వాసితులకి ముందు నాతో మొదలు పెడుతున్నాను. 33,000 కోట్లలో 33,000 కోట్ల రూపాయలు కావాలి. నేను ఇంత ప్రజాభిమానం ఇచ్చారు, మీకోసం 33,000 కోట్లు నేను కోటి రూపాయలు నేను ఇస్తా ఉన్నాను ఈ రోజున. ప్రభుత్వ ట్రెజరీకి, ప్రభుత్వ ఖజానాకి పోలవరం మనకి నిర్వాసితుల దీనికోసం కోటి రూపాయలు నేనే ఇస్తాను దానికోసం. మిగతా అందరూ కూడా
తెలుగుదేశం మిత్రపక్షాల మేనిఫెస్టో జనరంజకంగా ఉందని కాగువాడ బొరగ్రామ్ గ్రామంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు అన్నారు.
సైకిల్ గుర్తుకు ఓటును వేసి ఎమ్మెల్యేనే చేద్దామన్నా, సైకిల్ గుర్తుకు ఓటును వేసి ఎమ్మెల్యేనే చేద్దామన్నా.
జై తెలుగుదేశం, మన గుర్తు, మన గుర్తు. అమ్మ అమ్మ చూడు. జై ఎంజీఆర్, ఎంజీఆర్ నాయకత్వం, ఎంజీఆర్ నాయకత్వం, ఎంజీఆర్ నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
అని చెప్పారు. ఇక్కడ ఈ 2 అడుగులు పోతే పునాదేశాను, నేను ఫిల్త్ బియ్యం వేసి వదిలేసాను. తర్వాత బిల్లు పెట్టమని అర్థమైందా? మీకు మేము తప్పకుండా గెలిపిస్తాము. బోరగం కంచుకోట తప్పకుండా గెలిపిస్తాం. మీరు గెలిపించిన తర్వాత మాకు పేదోళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ఈదికి కాలనీ ఇవ్వాలి.
దయచేసి అందరూ కామ్గా ఊరుకోండి ప్లీజ్. ఇక్కడికి విచ్చేసిన శ్రీనివాసరెడ్డి గారికి, నాకు మొక్క పెట్టి నీళ్లు పోసిన మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, మా అందరు గురువు, అందరు గాడ్ ఫాదర్ కలమట వెంకటరమణ గారికి, మరియు గారికి, ఇక్కడికి వచ్చేసిన వివిధ వాదాల్లో ఉన్న క్లస్టర్, బూత్, యూనిట్ ఇన్ఛార్జీలకు, 5 మండల కార్యదర్శులకు, 5 మండల అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అన్న ప్లీజ్ అందరూ కూర్చోండి, ఒకసారి సెంటర్లో కూర్చోండి, కూర్చోండి రాము. అందరూ ఒకసారి అందరూ ఆలోచించండి. నేను టికెట్ ఆశించాను, కలమట వెంకటరమణ గారు ఆశించారు. ఈ శూన్యత మీ అందరికీ ఒక విషయం తెలియాలి. ఆయన 2013లో వైసీపీలోకి వెళ్ళిపోయినప్పుడు నాకు ఎంపీ రామ్మోహన్ గారు పిలిచి ఎంపీపీగా ఇస్తాను నీకు, ఎంపీటీసీగా ఏమని చెప్పడం వల్ల నేను బై బర్త్ టీడీపీలో ఉన్నాను, టీడీపీకే వచ్చాను, ఆయనతోటే నేను జర్నీ చేశాను, ఎక్కడా ఏ విధమైన ఇది జరగలేదు. అయితే మీరు దీనిలో ఒకటి గ్రహించాలి, ఇద్దరము కాంపిటేటర్లుగా ఉన్నాము కాబట్టి ఇద్దరి మధ్యన కొన్ని అందరికీ ఒక రన్నింగ్ రేస్ తీసుకోండి, ఒక క్రికెట్ మ్యాచ్ తీసుకోండి, టీముల మీద స్పిరిట్ ఉంటుంది, ఎవరికి వస్తుందని. అదేవిధంగా 2019 ఆయన ఆశించారు, నేను ఆశించాను, ఆయన టికెట్ వచ్చింది, ఆయనతోటే నేను జర్నీ చేశాను, ఎక్కడికి వెళ్ళలేదు. మీ అందరూ ఒకటే పరిగణన తీసుకోండి. ఎందుకంటారంటే దయచేసి ఇక్కడ బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ యూనిట్ మీ అందరూ కూడా నాయకులు కూడా ఒక్కసారి నా విన్నపాన్ని వినండి. ఆయన నా ఆస్తులు తినలేదు, ఆయన ఆస్తులు నేను తినలేదు, ఆయనకి నాకు ఏ విధమైన శత్రుత్వం కూడా లేదు. దయచేసి ఒకసారి ఆ పరిగణన తీసుకోండి. మిమ్మల్ని కూడా అంటున్నా, నాకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పొత్తులు వస్తున్నప్పుడు నా మీద అటాక్ చేసిన, నిర్మాణం చేసినప్పుడు కూడా ఎవరిని కూడా ఇక్కడ ఉన్నారు అందరూ ఎవరిని కూడా ఒక్క మాట కూడా పల్లెత్తి కూడా అనలేదు. ఏమైనా అయితే బర్రు సురేష్ కూడా రిటర్న్ నేను చెప్పాను, అన్న సారీ వదిలే అన్న, అంతా ఎక్కడిదక్కడ వదిలే అని చెప్పినాను. కారణం ఏంటంటే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులము అన్నాదమ్ముల్లా ఉంటాం. ఎవరైనా మనం కలిసి ఉన్నప్పుడు పక్కవాడు దాడి చేస్తే మనం అటాక్ చేయాలి, కానీ మనలో మనం కొట్టుకొని మనలో వల్ల వచ్చిన ఇదేమీ లేదు. ఒక్క విషయం మీ అందరి ఎదురుగా నా వల్ల ఏమైనా తప్పు జరిగితే మీ అందరి ఎదురుగా కల్మట వెంకటరమణ గారికి క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటారంటే ఇది ఇప్పుడు కూడా సోదరుడు మాట్లాడేటప్పుడు ఏమన్నానంటే, ప్రసంగం అనేది మనమందరము కలిసి కుటుంబంలో కలిసి 2009, 2014, 2019 3 సార్లు ఓటమి పాలయ్యాం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇక్కడ. అయితే అప్పుడు 2014లో మన కల్మట వెంకటరమణ గారు వైసీపీ తరఫున గెలిచి ఉన్నారు.
విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు 44వ వార్డులో అబీద్ నగర్ పార్కులో పర్యటించి స్థానికులను ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు.
కేకే రాజు గారి నాయకత్వం, జై జగన్. రండి, మీరు రండి, రండి. ఉగాది మంచి బాగా చేస్తారండి మీరు. ఉగాది రండి.
పెద్దలు, హలో, పెద్దలు కేకే రాజు గారికి, అవర్ అసోసియేషన్ తాలూకా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికీ స్వాగతం. ఏదో కండక్ట్ చేస్తున్నారు. అతను అందరినీ స్వాగతం ఉద్దేశంతో రావడం జరిగింది.
ఇందా గోపి కన్నప్పుడు బాగున్నారా? బాగున్నామండి. నమస్తే నమస్తే. బాగున్నారండి?
అవకాశాలతో పాటు అన్ని రంగాల ఎంఎస్ఈబీ కమ్యూనిటీ సంబంధించి కూడా ఒక మోడల్, మన దగ్గర ఏ సమస్య కూడా లేదు అని అందరూ కూడా సంతోషపడే విధంగా చేయాలనేది నా కల. దానికి మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఉంటాయి. తప్పకుండా నా కోసం ఎవరైతే ఓటు అభ్యర్థించి నాకు మద్దతు తెలుపుతాం, అందరూ కూడా మీరు రేపొద్దున గర్వపడే విధంగా మేము మంచి పని చేసాం, మీరు ఓటు అభ్యర్థించిన వాళ్ళు మిమ్మల్ని ప్రశంసించే విధంగా నడుచుకుంటానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. రెండోది, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ.
ఫోన్ చేసి నాకు ఇగో ఇది చేయాలి, ఇది చేయాలని సపోర్ట్.
బాబు బాబు, మీలాగే మా బాణ శ్రీను గారికి కూడా మంచి పేరుంది. మీకు ఎంత మంచి పేరుంది, ఆయనకి చాలా మంచి పేరుంది.
ఆర్యవైశ్య వర్తక సంఘ ఆత్మీయ సమావేశంలో గాజువాక నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు సంఘీభావం తెలిపిన ఆర్యవైశ్యులకు వర్తక సంఘ ప్రతినిధులు.
వర్తకులు కానీ, ఒక కార్మికులు కానీ, సామాన్య మానవులు కానీ ఇబ్బంది పడే పరిస్థితి లేదు. ఈ రోజు మళ్ళీ అవకాశం వచ్చింది. మన పల్లా శ్రీనివాసరావు గాజువాక నియోజక శాసనసభ్యులుగా ఉమ్మడి అభ్యర్థి.
మరొక రెండు మాటలు మాట్లాడాల్సింది మాత్రం ఒక 2 నిమిషాలు.
కనుక ఇవన్నీ ఆలోచన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని నేను అడిగేది ఒకటే, మాకు సైకిల్ మీ యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద ఒకటి శ్రీభరత్ గారికి ఒకటి నాకు వేసి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తూ
కావాలి, గాజువాక దిశ దిశ మారాలంటే ఆయన గెలిపించడం మీ అందరికీ అవసరం ఉంది. ఎందుకంటే గాజువాక నియోజక హౌస్ కమిటీలు చాలా మంది ఇంకా పట్టాలు వాళ్ళు పెండింగ్ ఉండిపోయాయి. ఈ 5 సంవత్సరాల కాలంలో ఒకరు కూడా పట్టాలు వచ్చే పరిస్థితి కల్పించలేదు. మళ్ళీ కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మీరు వర్తకులు కాబట్టి.
పనితీరు కావచ్చు అన్నీ కూడా సీను మన ఆర్యవైశ్య సంఘ పెద్దలందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఎక్కడి నుంచో వచ్చినాను కదా, అందరూ చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళమే. కనుక నాకు రాజకీయం కన్నా సమస్య పరిష్కారం ముఖ్యంగా ఆలోచిస్తాను. సమస్య పరిష్కారం ఏంటంటే అందరూ సంతోషంగా ఉంటారని. అలాగే సోదరులారా, ఆ రోజు దీనికి 301 పట్టా కావాలన్నప్పుడు సోదరులు వచ్చారు నా దగ్గరికి, దీనికి ఇలా చేస్తే బాగుంటుందని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. దానికి అనుకూలం మంచిగా దానికి పరిష్కారం కూడా దొరికింది. కనుక భవిష్యత్తులో ఏ సమస్యలు ఉన్నా కమిటీ మెంబర్స్ అండగా ఉండి ఎటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం సంఘ ప్రయోజనాలే ముఖ్యంగా పెట్టుకొని నేను ముందుకు వెళ్తాను, అది మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి మీకు పేరు పేరున మరి తెలియజేస్తూ, మరి ఈరోజు కార్మిక దినోత్సవం కనుక మీ అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొక మారు మీరు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు చాలా ఇబ్బందుల పరిస్థితిలో ఉంది. ఈ మనం ఎక్కడికి వెళ్ళినా సరే అడుగుతున్నారు ప్రధానమైన ధ్యేయం ఏంటని. మా ప్రధానమైన ధ్యేయం స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ సుభిక్షంగా ఉంటేనే ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా వ్యాపారాలు జరుగుతాయి. కనుక మేము అందుకే మన చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా వారు వారి మాటలో చెప్పారు, స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం మా ధ్యేయం అని చెప్పేసి. కనుక గత చరిత్ర కూడా ఉంది. కనుక సోదరులారా, మేము ఎప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం కోసం ఇక్కడ అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేటట్టుగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ, గతంలో మనం పెదగంట్యాడలో ఉన్నటువంటి ఆర్యవైశ్య ఆ గుడి నిర్మాణం కోసం కావచ్చు, అలాగే వడ్లపూడిలో ఏదైతే ఆర్యవైశ్య నిర్మాణం చేసుకున్నారో ఆ భవన నిర్మాణంలో కావచ్చు, అలాగే ఈ బిల్డింగ్కి పై స్లాబ్ నిర్మాణం చేసినప్పుడు కూడా.
నా యొక్క పాత్ర ఉంది. అంటే నేను ఆర్థికంగా ఎటువంటి సాయం కాదు, అండగా ఉండడం మాత్రం నేను చేశాను చిత్తశుద్ధితో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటే ఎప్పుడు కూడా ఎవరిని కూడా డొనేషన్ తీసుకోరు ఇంకో దగ్గర. కానీ నేను పొలిటికల్గా మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటాను. మనస్సాక్షిగా ఏదైనా సరే మనస్సాక్షిగా నేను నమ్మిన సిద్ధాంతంతో ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను మళ్ళీ ఇక్కడ మనం ఏదైతే సమస్య ఉందో ఈసారి సమస్య పరిష్కారం చేయడానికి సాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నాను.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సింహాద్రి, వైసీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు తదితరులతో భేటీ అయిన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు Sajjala Ramakrishna Reddy.
Land titling act, registration documents, ఇవన్నీ వేరు వేరు ఇష్యూస్. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకనే ఫస్ట్ టైం ఎప్పుడో 1907లో జరిగింది, అంటే 100 ఏళ్ల క్రితం సర్వే జరిగింది. తర్వాత సర్వే జరగలేదు. భూములు లిటిగేషన్లు, గొడవలు 50 years 60 years అయినా తెగని ఉంటాయి. అందుకే ఒకసారి సమగ్ర భూ సర్వే చేయాలనేది ఒక సాహసోపేతమైన చర్య ఆయన తీసుకుంది. ఇప్పుడు 5-6 వేల గ్రామాల దాకా పూర్తి అయినట్టున్నాయి. లిటిగేషన్లు ఉండి తెగని ఉంటే పక్కన పెడుతూ మిగిలినవి సర్దుకుంటూ పర్ఫెక్ట్ మ్యాపింగ్ చేసుకుంటూ వస్తున్నారు. అది ఒక పార్ట్. రెండవది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఫైనల్ ఇది చేసేది సెంట్రల్ గవర్నమెంట్ చేసింది. నీతి ఆయోగ్ సజెషన్ అన్ని స్టేట్స్కి వచ్చింది. అది కన్నా ఈ సమగ్ర భూ సర్వే జరిగి ఆ తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే శాశ్వతంగా భూములకు సంబంధించినవి వారసత్వానికి కానీ మిగిలిన దానికి పరిష్కారం దొరికే, అంటే అన్నిటికీ ఒక సొల్యూషన్. అది కూడా ఇంకా ఇంప్లిమెంటేషన్ రాల. ప్రతిపక్షానికి సోకాళ్ళు ప్రతిపక్షం, దాని ప్రతిపక్ష అనాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది, దానికి అర్హత కూడా లేదు. ఆయన చంద్రబాబు నాయుడు కానీ, ఆయన పార్టీ కానీ, ఆయన వందిమాగదులు కానీ, ఆయన ముఠా కానీ వాళ్ళు ప్రజలకు చెప్పడానికి ఏమీ లేక, లేదా జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక లోపం ఎత్తి చూపుదామని నాకు అనిపించక, అసలు సంబంధం లేని ఇష్యూ, దానికి ఎలాంటి ఒక మంచి స్కీమ్ను, మంచి ఆలోచనను, అది కూడా ఇంప్లిమెంట్ కూడా కాని దాని గురించి విష ప్రచారం చేస్తున్నారు. ప్రజల తలల్లో విషం ఎక్కించాలని చూస్తున్నారు. అసలు ఫస్ట్ థింగ్ వీటన్నిటికీ వాళ్ళు మాట్లాడే మాటలు ఇవిగానే అయితే రేపు జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టుకుంటారు ఆయన ప్రభుత్వంలో ఉంటే అంటే, ఏ ప్రభుత్వమైనా ఉంటుందా అట్లా? ఒక వ్యవస్థ నడుస్తుందా? ఎవరన్నా మళ్ళీ వాళ్ళ అధికారంలోకి రావాలనుకున్న వాళ్ళు ఇట్లా ప్రచారం చేస్తారా? 14-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు చీఫ్ మినిస్టర్. ఆయనకు నోరు ఎట్లా వస్తుంది ఇట్లా మాట్లాడడానికి? అంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరో ఉంటారు, అంటే ఆయన ఉన్నంతసేపు బాగున్నట్టు ప్రభుత్వం అనేది ప్రభుత్వంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అది ఇంకో రకంగా ఉంటుందా? ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు మాట్లాడే మాటలేనా అవి?
అసలు అంత అసహ్యంగా బహుశా ఏ విదేశాలు, శత్రు దేశాల వాళ్ళు కూడా ప్రచారం చేయలేము. రాజ్యాంగానికి వ్యతిరేకం ఇది, ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకం వాళ్ళు చేస్తున్న ప్రచారం, ఆ దుష్ప్రచారం. అంటే ఎంత డెస్పరేషన్లో ఉన్నారో, ఇంకా ఓడిపోతున్నాం, మా బతుకు ఇంకా అయిపోయింది, వైండప్ దగ్గరలో ఉంది పార్టీ అనే దీంతో వస్తున్న డెస్పరేషన్ మాటలు అవి. ప్రజలు కూడా వాటిని విశ్వసించట్లేదు. అంటూ రెండవది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎన్ని లిటిగేషన్లు ఇచ్చేశారు, అసైన్ ల్యాండ్స్ అన్ని ఫ్రీ చేశారు, చుక్కల భూములు ఫ్రీ చేశారు, ఆయన ఇచ్చాడు. నీకుంది అలాంటి ఆలోచన చంద్రబాబు నాయుడుకు, జనం భూములు లాక్కోవడము, రాజధాని పేరుతో ల్యాండ్ పూలింగ్ అని చెప్పి అందరినీ మోసం చేయడము, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడము, ఇది చంద్రబాబు నాయుడుకున్న అలవాటు. జగన్మోహన్ రెడ్డి గారికి రైట్స్, హక్కులు కల్పించడం ఈయన ఫస్ట్ టైం అలవాటు చేశాడు. ప్రజలకు హక్కులు కల్పించడం, వాళ్ళ ల్యాండ్ మీద వాళ్ళకి హక్కులు కల్పించడం ఏం చేశాడు? అసలు అలాంటి ఆలోచన కూడా ఈయనకు రాదనేది ప్రజలకు తెలుసు. సో ఇది దుష్ప్రచారం, అది ప్రజలకు కూడా తెలుసు. దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఇంకా 10 రోజులు మాత్రమే వీళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడతారు. 13వ తేదీ తర్వాత అన్ని మైకులు ఇదైపోతాయి, వాళ్ళ నోర్లు కూడా కట్టుబడిపోతాయి.
ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం
తెలియదు, ఉండేది 10 రోజులు, రోజుకు 3 మీటింగ్లు. సో ఎక్కడెక్కడ అవసరమో దాన్ని బట్టి ప్లాన్ చేసి ఇస్తారు. అవనిగడ్డకు వచ్చినట్టున్నాడు అనుకుంటా,
సంవత్సరం మొన్న అయితే ఇచ్చారు, డేట్ ఇచ్చారు
సంవత్సరం దాటిందా చూడాలి వచ్చేసి.
ఉంటుంది.
మంచిది.
విశాఖ ఉత్తర నియోజకవర్గం 45వ వార్డులో వీధి వ్యాపారస్తులు మూకుమ్మడిగా స్థానిక కార్పొరేటర్ కంప హానోక్ ఆధ్వర్యంలో కేకే రాజు నేతృత్వంలో వైకాపా కండువాలు కప్పుకున్నారు.
మార్కెట్ ఏదైతే మార్కెట్ ఉందో వర్తక సంఘానికి సంబంధించి ఆ ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విశాఖపట్నానికి అభివృద్ధి కోసం చేస్తున్న కృషి నచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న చొక్కాకు వెంకటరావు గారికి, బాణాల శ్రీనివాస్ గారికి, ఇతర నాయకులకి అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీకాకుళం జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు ఎన్నికల ప్రచారాన్ని శరవేగంగా నిర్వహిస్తున్నారు.
ఈ రోజు పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం ముగ్గురు కూడా కలిసి ఒక స్టేజ్ మీద కనబడి కార్యకర్తలందరికీ కూడా ఒక ధైర్యం ఇవ్వాలి, ఒక విశ్వాసం ఇవ్వాలని చాలా ఆనందంగా ఉంది. ఇద్దరు కూడా ఎన్నో నాయకులు, మనం ఎప్పుడో ఆఖరికి రెండు దేశాల మధ్యలో కూడా యుద్ధాలు జరిగిపోయాయి. ఎప్పుడు పెద్ద పెద్ద దేశాల మధ్యలో కూడా యుద్ధాలు జరిగాయి, చంపుకున్నారు ఒకరికొకరు, ఆర్మీని పంపించుకున్నారు ఒకరికొకరు. కానీ 5 నిమిషాలు కూర్చొని మాట్లాడితే అంతా సర్దు మనకి రెండు దేశాలు కూడా కలిసిపోయే పరిస్థితులు ఉన్నాయి. మనం అందరూ ఎంత ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఈ రోజు పెట్టినటువంటి మీటింగ్ వల్ల దీని తాలూకా ప్రోడక్ట్ చూడండి. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వణుకు మీరు చూడండి, మీ గ్రామాల్లో చూడండి. ఎవర్రా మీరంతా అని ఒక్క ప్రశ్న మీరు అడిగితే తోక జాడించుకుంటూ మీ వెనుక వచ్చే పరిస్థితి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర ఉంటుంది. అది గుర్తు పెట్టుకొని మీరందరూ కూడా ధైర్యంగా పనిచేయాలని కూడా తెలియజేస్తున్నాను. అలాగే కొత్తగా కూడా పార్టీలో చేరినటువంటి వారు ఉన్నారు, వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు గెలవక ముందే మీరు అందరూ కూడా వచ్చారు, వాళ్ళకి కూడా గౌరవించుకుందాం. గెలిచిన తర్వాత వస్తారు, అదొక బ్యాచ్ ఉంటుంది, దాని మీద మాత్రం కన్ను పెట్టాలి, అది మీరు అందరికీ తెలిసిందే కదా. గెలిచిన తర్వాత వచ్చే బ్యాచ్ వేరు. కానీ ఈ రోజు ఇంకా కష్టకాలంలోనే ఉన్నాం, ఇంకా ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చింది. అయినా సరే ధైర్యంగా కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని మన వైపు వచ్చారు కాబట్టి వాళ్ళను కూడా కలుపుకొని వాళ్ళను కూడా మనం ఐకమత్యంగా అందరం కూడా యూనిట్ గా తీసుకొని వెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ముందుగా ఇప్పుడు ఎన్ని మనం మాట్లాడుకున్నా టైం ఎక్కువ లేదు. కష్టపడి మనం చేస్తే 12 రోజులు ఉంది. ఆ 12వ రోజు కూడా 5 గంటలకు ఆపేయాలి ప్రచారం. కాబట్టి మీరు అందరూ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు, అందరూ డోర్ టు డోర్ వెళ్ళారు, అందరూ సూపర్ 6 చేశారు, అందరూ ఇదేం కర్మ మన రాష్ట్రానికి చేశారు, అందరూ బాదుడే బాదుడు చేశారు, అందరూ ఈ ఓటీ ఫలితాల కార్యక్రమం, హౌస్ వెరిఫికేషన్లు అన్ని కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు కొత్తగా చేయాల్సినటువంటి ఏం లేదు, మీరు ధైర్యం ఇవ్వాలి. మా పార్టీలో ఎక్కడ చీలికలు లేవు, వర్గాలు లేవు, మనస్పార్థాలు లేవు, మేమందరం కూడా ఒకటే. మొన్నటి వరకు ఒక నాయకుడిగా వెళ్ళాం, ఈ రోజు ఇద్దరు నాయకులుగా మేము వెళ్తున్నాం. ఇద్దరు భుజబలం మాకుంది, గోవిందరావు గారు మాకుంటారు, అలాగే రమణ గారు ఉంటారు అని చెప్పి ధైర్యంగా మీరందరూ కూడా వెళ్ళి ఒకే ఒక్క లక్ష్యంతో ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళండి. మీకు ఎన్ని డౌట్లున్నా, ఎన్ని రకాల ఆలోచనలున్నా అన్ని కూడా పక్కన పెట్టండి. అధికారం వస్తే చాలా 99% మీకున్న సమస్యలకు అన్ని కూడా మనం సమాధానం చెప్పొచ్చు. ఆ అధికారం సాధించడానికి పాతపట్నం ఏం చేయాలి? ఇక్కడ ఉన్నటువంటి 2 ఓట్లు కూడా మీరు సైకిల్కి వేయించాలి. ఒక సైకిల్ మీద గోవిందరావుకి మనం అందరం కూడా అసెంబ్లీకి పంపించాలి, మరొక సైకిల్ మీద నాకు ఢిల్లీకి పంపించాలి. ఇది లక్ష్యంగా మీరు అందరూ కూడా పంపించేయండి. సైకిల్కి ఎప్పుడు కూడా 2 సీట్లు ఉంటాయి వెనక. అవసరమైనప్పుడల్లా రమణ గారికి ఒక సైకిల్ మీద ఈయన తీసుకెళ్తాడు, అమరావతి తీసుకెళ్తాడు. నాకు అవసరమైనప్పుడు నేను ఢిల్లీ కూడా నేను తీసుకొని వెళ్తానని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఆయనకి ఎక్కడా కూడా వెనక్కి పెట్టే పరిస్థితి లేదు. ఆయన ఆధ్వర్యంలో, ఆయన అడుగుజాడల్లో, ఆయన ఆదేశాల మేరకు మేమిద్దరం కూడా పనిచేస్తాం. అది మా కర్తవ్యం అన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ మీరు కూడా అదే రకంగా గౌరవం ఇప్పించుకోవాలి. మీరు కేవలం ఇలా ఇచ్చేశారు కదా అని చెప్పి మీకు లోకల్ గా ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు అది కాన్స్టిట్యున్సీ మీద రుద్దేస్తాం, లేకపోతే గోవింద్ మీద రుద్దేస్తాం, రమణ గారి మీద రుద్దేస్తాం, అది పెద్ద చేసేస్తాం, నియోజకవర్గం అంతా అలాగే ఉందని మాత్రం ఆ యాటిట్యూడ్ తో ఎవరు ఉండొద్దు. గ్రామాల్లో సమస్యలు రావచ్చు, మా గ్రామంలో ఈ సమస్య వచ్చిందని ధైర్యంగా నాయకుల దగ్గరికి మాకు రండి. ఆ గ్రామం వరకు ఎలా ఏ సొల్యూషన్ తో వెళ్ళాలన్నది మేము ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి ఒక సొల్యూషన్ ఇచ్చి మీకు ముందుకు నడిపిస్తాం. కానీ చిన్న సమస్యలను తీసుకొని వచ్చి ఎలక్షన్ ముందు ఏదో ఇదే జరిగిపోతుంది అన్నటువంటి పరిస్థితి మాత్రం రేపు నియోజకవర్గంలో తీసుకొని రావద్దు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.